ఇంకా రాజమండ్రికి అయితే స్టార్ట్ అవుతున్నాము. పండుగ అయితే అయిపోయింది. ఇంకా తిరిగి అయితే రిటర్న్ అయితే వెళ్తున్నాము. కీర్తి వచ్చింది. బాయ్ కీర్తి, మళ్ళీ ఇంకెప్పటికో, ఇంకా సమ్మర్ హాలిడేస్లోనే అనమాట.
బాయ్.
ఇంకా ఇప్పుడు అలా రాము. ఇంకా పండుగ అయితే బాగా జరిగింది. ఇంకా అంతా అయితే ఫుల్ హ్యాపీ హ్యాపీ సరదా సరదాగా అనమాట. ఇంకా ఇప్పుడైతే రాజమండ్రికి అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాము. చూస్తుండండి వీడియోనైతే. హాయ్ గాయ్స్, ఇంకా నా మ్యారేజ్ అయినప్పటి నుండి అయితే ఇది సెకండ్ టైమేనమాట సంక్రాంతికి అయితే ఊరికి రావడము. అప్పుడెప్పుడో ఒంగోలులో ఉన్నప్పుడు వచ్చి ఉండే, ఇంకా ఈసారి అయితే వచ్చానమాట. సెకండ్ టైమే సంక్రాంతి పండుగ అయితే ఊర్లో జరుపుకోవడము. ఏంటంటే కుదిరితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని, లేదంటే మేము ఉన్న ప్లేస్లోనే కరీంనగర్లోనే ఉన్నామన్నమాట సంక్రాంతి టైంలో. ఇంకా ఈసారి అయితే రాజమండ్రి నుంచి ఇంకా మా ఊరికైతే కొంచెం దగ్గరే కదా, కొంచెం డిస్టెన్స్ అయితే దగ్గరే కదా అని చెప్పేసి ఊరికైతే వచ్చేసాను అనమాట. ఇంకైతే స్టార్ట్ అవుతున్నాము. పండుగ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా రిటర్న్ అయితే రాజమండ్రికి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడైతే చేపలు వచ్చాయన్నమాట, ఎండు చేపలు తీసుకుందాం అని చెప్పేసి ఇంకా మొత్తం ఇంటి దగ్గరే క్లీన్ చేసి తీసుకుంటున్నాం అనమాట. మేమైతే ఎండు చేపలు అయితే చాలా బాగా తింటాము, మాకు అలవాటు. ఇవైతే తోక చేపలు అంటారు. ఇవి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి, పచ్చడిలోకైనా పప్పు చారులోకైనా మస్తుంటాయి. ఉప్పు చేపలు అంటారు కదా, అవే అనమాట. ఇవి వచ్చేసి మెత్తాళ్ళు అనమాట. ఇంకా తీసుకుందనమాట నా కోసమే మా అత్త తీసుకొని అవి మొత్తం ఇంటి దగ్గరే అన్ని క్లీన్ చేసి కవర్స్లో వేసి కట్టిందనమాట. మేమైతే ఊరు వచ్చినప్పుడల్లా చేపలు అమ్మే ఆవిడ కనుక వస్తే కంపల్సరీ తీసుకెళ్తాము, మాకైతే చాలా ఇష్టము.
సరే కీర్తి, బాయ్.
కీర్తి, ఊరికైతే స్టార్ట్ అవుతున్నాము రాజమండ్రికి.
బాయ్. మళ్ళీ ఎప్పుడు వస్తుంది ఏమో మా పిన్ని, మిస్ అవుతా.
మళ్ళీ ఇంకా సమ్మర్లోనే ఇంకా ఇంకా అందరికైతే బాయ్ బాయ్ చెప్పి స్టార్ట్ అయితే అవుతున్నాం అనమాట.
Bye bye.
ఇక్కడేమో నాయనమ్మ వచ్చేసి తిని వెళ్ళండి తిని వెళ్ళండి అంటుంది. మేమేమో బయట టిఫిన్ చేస్తాంలే అంటున్నాము. ఇంకా ఆమెకి వినిపించట్లేదు అనమాట, అర్థం కావట్లేదు. పెద్దవాళ్ళు అయినప్పుడు ఇంకా అంతే కదా, అర్థం కాదు తొందరగా. ఇంకా ఇక్కడైతే ఫ్రూటీ అయితే వెళ్ళాలనిపించట్లేదు అంట ఊరికి, ఇన్ని రోజులు ఉంది సరిపోలేదు అట్టుకుంది. నువ్వు కూడా రా సెలవులకి, నువ్వు వచ్చినట్టేనటవా? మా ఊరు ఇంక ఇదిగో చూసేయండి ఒక్కసారి.
అదే ఆగుబండి ఆగుబండి.
అది కనిపిస్తుంది లేకబండి. సరే
వాడు వస్తాడన్నా, వాడు వస్తాడన్నా.
బాయ్ బాయ్.
బాయ్ పిన్ని. బాయ్.
మా ఊరు దాటాక కొంచెం దగ్గరలో అయితే టిఫిన్ తిందామని అయితే ఆగామన్నమాట. ఇప్పుడైతే టైం అయితే ఎగ్జాక్ట్గా 10 అయితే అవుతుంది. ఏ టైం వరకు అయితే రాజమండ్రికి చేరుకుంటామో చూస్తుండండి. టిఫిన్ అయితే తిందామని ఇక్కడ ఆగామన్నమాట. టిఫిన్ తిని స్టార్ట్ అవుతాము. తెప్పించుకున్నాము దోశ అనమాట. బాగుంది దోశ. కారం వేస్తారు ఇక్కడ, నల్లగారం బాగుంటుంది తెలుసా. మా ఊరు సైడ్ అయితే నల్లగారం అయితే ఎంత బాగుంటుందో, బాగుంది దోశ.
వచ్చేసామన్నమాట. ఇంకా రాజమండ్రికి అయితే లొకేషన్స్ చూస్తేనే అర్థమైపోయి ఉండాలి. ఇంకా కొబ్బరి చెట్లు, ఈ బ్రిడ్జ్, గోదావరి ఇదంతా చూస్తే మీ అందరికీ అర్థమైపోయి ఉండాలి. ఇంకా కనిపించేదంతా కూడా రాజమండ్రియేనమాట. మొత్తం 6 అవర్స్ అయితే పట్టింది. మధ్యలో అయితే ఎక్కడ ఆగలే, లంచ్ కోసం కూడా ఆగలే. టిఫిన్ తిని స్టార్ట్ అయ్యామన్నమాట. లంచ్ అయితే ఇంకా ఇంటికి వచ్చేసాకే చేసేసాము. ఇంకా డిక్కీ అంతా నిండిపోయిందనమాట. వెళ్ళేటప్పుడేమో 2 బ్యాగులతో వెళ్ళాను. ఇంక ఇప్పుడు చూడండి ఎన్ని బ్యాగులు అయ్యాయో. అంతే, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అంతే, ఇంకా అత్త దగ్గరికి వెళ్ళినా అంతే. ఇంకా పిండి వంటలన్నీ అన్నీ తెచ్చేసుకుంటాం కదా, ఇంకా అట్లా అని మొత్తం అయితే ఫుల్ అయిపోయాయి. ఇంకా అవన్నీ అయితే తీసి సర్దుకోవాలి. ఇంకా లోపల అయితే పెట్టేసామన్నమాట. ఇంటికి వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 3:30 అయితే అయ్యింది.
సో ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాం కదా. ఫ్రూటీకి అయితే చాలా బోర్ కొడుతుందంట. ఫ్రూటీకి ఏంటి నాకు కూడా, ఎందుకంటే 4-5 రోజులు జనాల్లో ఉండేసి మనుషుల్లో ఉండేసి ఒకేసారి మన ఇంటికి మనం వచ్చేస్తే ఎవరిమైనా బోర్గా ఫీల్ అవుతాము. మా ఫ్రూటీ చూసారా, వచ్చిన దగ్గర నుంచి వ్లాగ్సే చూస్తుంది. మన వ్లాగ్సే, మన ఛానల్లో వ్లాగ్సే అన్నీ కంటిన్యూస్గా పెట్టుకొని చూస్తూ ఉంది. ఫ్రూటీ బోర్గా ఫీల్ అవుతున్నావా?
అందుకే దువ్వెన పట్టుకొని దీనికి
ఒక 2 డేస్ చూసామంటే ఇంకొక 2 డేస్ జరిగిందంటే ఆటోమేటిక్గా ఇంకా అలవాటు అయిపోతుందిలేండి మన లైఫ్ మనకి. ఎవరికైనా అంతేలేండి, 4 రోజులు మనుషుల్లో ఉండి సడన్ వచ్చేస్తే ఎవరికైనా బోర్గానే ఫీల్ అవుతాం కదా, అంతే, ఆబ్వియస్లీ అంతే. ఇంక మా పాప అందుకే ఇంకొచ్చిన దగ్గర నుంచి వ్లాగ్స్ మీద వ్లాగ్స్ కంటిన్యూస్గా మిస్ అయినవి అన్నీ చూస్తుంది. ఆమె ఫోన్లో కంటే ఎక్కువ టీవీలో చూస్తుంది అనమాట. టీవీలో ఇష్టం ఆమెకి. ఏంటంటే టీవీలో కంటే ఫోన్లో కంటే టీవీలోనే ఎక్కువ చూస్తుంది అనమాట. టీవీలో ఇష్టం అనమాట. వచ్చిన దగ్గర నుంచి టీవీలోనే వేసుకొని చూస్తూనే ఉంది వ్లాగ్స్ అయితే. సో ఇంకా ఇదనమాట జర్నీ బ్లాగ్ వచ్చేసి. ఇంకా ఈ గందరగోళాన్ని అంతా క్లీన్ చేసుకునేసరికి ఎన్ని డేస్ పడుతుందో ఏమో. గందరగోళం అంటే I mean ఒక వారం అయితే ఇంట్లో లేము కదా, ఎవరిల్లైనా సరే పిచ్చి పిచ్చిగా అవుతుంది. 2-3 డేస్ లేకపోతేనే పిచ్చిగా అవుతుంది కదా, ఇంకా వారం లేకపోయామంటే ఇంక ఇల్లంతా పిచ్చిగా ఉంటుంది కాబట్టి అదంతా క్లీన్ చేసుకునేసరికి చాలా రోజులే పడుతుంది కాబట్టి ఎన్ని డేస్ పడుతుంది ఏమో మరి చూడాలి. ఇంకా చూసారా, మెయిన్ అయితే 2 బ్యాగులతో అయితే వెళ్ళాను ఊరికి. ఇప్పుడు చూడండి ఎన్ని బ్యాగులు వచ్చాయో, ఎన్ని బ్యాగులు వచ్చాయో చూస్తున్నారా. అంటే పిండి అప్పాలు కూడా తీసుకొచ్చామన్నమాట. పిండి వంటలు చేశాం కదా, అత్త పిండి వంటలు చేసింది కదా, అప్పాలు కూడా తీసుకొచ్చేసాను అనమాట. స్టీల్ గిన్నెలు కూడా పట్టుకొచ్చాను, కొత్తవే, ఇవి ఇంకా యూజ్ చేయలేదు, అమ్మ వాళ్ళే అనమాట. మమ్మీ వాళ్ళ సామాన్లు అయితే కొన్ని సామాన్లు అయితే వాళ్ళ ఊరు తీసుకెళ్దామని మా ఇంట్లో అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళ ఊరు తీసుకెళ్దామని మా ఇంట్లో అయితే కొన్ని సామాన్లు అయితే పెట్టిందనమాట. తిరునాళ్ళ టైంలోనే కదా వాళ్ళైనా మేమైనా ఎవరమైనా వెళ్ళేది, అందుకు మమ్మీ వాళ్ళ సామాన్లు అయితే కొన్ని మా ఇంట్లో అయితే పెట్టిందనమాట.
ఇంకా అందుకు నేనైతే స్టీల్ గిన్నెలు అయితే తెచ్చేసుకున్నాను, ఎందుకంటే రైస్ వండుకుందాం అని చెప్పేసి. సిల్వర్ గిన్నెలో రైస్ వండుకుంటే అంత మంచిది కాదు కాబట్టి స్టీల్ గిన్నెలు వట్టిగానే ఉన్నాయి, అందుకని రైస్ అయితే వండుకోవడానికి యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి తీసుకొచ్చేసాను అనమాట. సో ఇంకా ఫ్రూటీ అయితే వ్లాగ్స్ మీద వ్లాగ్స్ చూస్తుంది, మన సంక్రాంతి, భోగి, కనుమ వ్లాగ్స్ అయితే అన్నీ చూస్తూ ఉంది. సో ఈసారి అయితే సంక్రాంతి పండుగ అయితే మాకైతే చాలా బాగా జరిగింది, ఫ్యామిలీతో, రిలేటివ్స్తో చాలా బాగా జరిగింది. అలాగే చాలా మంచి మంచి మెమొరీస్ కూడా ఉన్నాయి, జరిగింది మా విలేజ్లో అయితే. మీ అందరికి కూడా నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. సో ఇంకా నుంచి అయితే రాజమండ్రి వ్లాగ్స్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటాయి, అన్నీ మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇదే అనమాట, ఎండ్ చేసేస్తున్నా. వీడియో కనుక నచ్చినట్టయితే please like and share, subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye bye.